My dear friends, సరోగేట్ ట్యాపింగ్ ద్వారా మన రిలేషన్షిప్స్ని ఈజీగా మార్చుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళు పడుతున్న ఎమోషన్ని మనం క్లీన్ చేయొచ్చు. ఈ ప్రాసెస్లో ముందు మనం Hooponopono చేసుకుని మనం క్లీన్ అయ్యి తర్వాత వాళ్ళ ఫోటోని వాళ్ళ కళ్ళు కనిపిస్తున్నట్టుగా పెట్టుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని మనం క్లీన్ చేయొచ్చు, తీసేయొచ్చు. వాళ్ళు ఎస్పెషల్లీ నిద్రపోతున్నప్పుడు ఇది చేయగానే పిల్లల్లో మార్పు చాలా ఈజీగా, పిల్లల్లో, హస్బెండ్లో, ఎవరికైనా ఇది యూజ్ చేయొచ్చు. సో ఈ ప్రాసెస్లో మీరు అద్దం పెట్టుకొని మీ ముందు ఫోన్లో ఆ వ్యక్తి ఫోటో పెట్టుకొని వాళ్ళు పడుతున్న బాధని ఈజీగా తీసేయచ్చు. ఇది హెల్త్కి వాడచ్చు, వాళ్ళు ఎగ్జామ్కి వెళ్తున్నప్పుడు వాడచ్చు, అలాగే వాళ్ళు బ్యూటిఫుల్గా సక్సెస్ ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు వాడచ్చు, లేకపోతే వాళ్ళ బిజినెస్లో డౌన్ అయిపోతూ ఉంటే వాడచ్చు. ఓకే, సో మనం ఏం చెప్తాం అంటే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ని నువ్వు క్లీన్ చేసిరా పో అని మనం దీనికి చెప్తున్నాం. Okay, so my dear inner child, నేను ఇప్పుడు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ని క్లీన్ చేయడానికి అంటే నా బాబు, మీ పార్ట్నర్, ఎవరినైనా తీసుకోండి ఆ వ్యక్తి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు వాళ్ళ సక్సెస్ కోసం మీరు చేస్తున్నట్టయితే పిల్లల ఫోటో పెట్టుకొని మీరే ఆ బాబు, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను మా అజయ్, సంజయ్, ఇప్పుడు మా బాబుది తీసుకుంటాను అనుకోండి, Ajay, I'm sorry, please forgive me, thank you, I love you. నాకు చాలా స్ట్రెస్ ఉంది, భయం ఉంది, ఈ బిజినెస్ ఎలా జరుగుతుందో అని భయం ఉంది, నాకు మంచి సక్సెస్ అవుతుందా అని భయం ఉంది, దాంతోపాటు ప్రెషర్ ఉంది తొందరగా చెయ్యాలని. I'm sorry, please forgive me, thank you, I love you. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, పేరెంట్స్ ప్రెషర్ ఉంది, ఏం జరుగుతుంది అని. నాకు వేరే వర్క్ కూడా ఉంది, రెండు వర్కులు చూసుకోలేక, బిజినెస్ చూసుకోలేక కొంచెం టెన్షన్ వస్తుంది, యాంగ్జైటీ కూడా వస్తుంది. దీనివల్ల నా స్పీడ్ ఇంకా కొంచెం తగ్గుతుంది, దానివల్ల నా బిజినెస్ సక్సెస్ స్లో అవుతుంది.
ఎవరితో మాట్లాడినా ఇదే అడుగుతున్నారు, ఏమైంది? నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ప్రెషర్ ఎక్కువ ఉంది, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, కంప్లీట్ చేయాల్సిన ప్రాజెక్ట్స్ ఎక్కువ ఉన్నాయి. పేరెంట్స్ అర్థం చేసుకోవట్లా, ఫ్రెండ్స్ పిలుస్తున్నారు సరదాగా పార్టీ చేసుకుందాం రమ్మని, అక్కడికి కూడా వెళ్ళాలనిపించట్లేదు. ఒకవేళ వెళ్ళినా దీని గురించి ఆలోచిస్తున్నాను, అక్కడ కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ప్రెషర్ని, ఈ ఎమోషన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఏదైనా దారి ఉంటే బాగుండు, మొత్తం అన్నీ తొందరగా అయిపోతే బాగుండు, ఫ్రీగా ఈజీగా పొద్దున్న లేచేసరికి అంత సక్సెస్ అయిపోతే బాగుండు. ఎస్, ఎందుకు అవదు? అవుతుంది. ఎందుకంటే నాకు కూడా తెలిసింది, నేను స్పిరిట్, అబండెంట్. నా మైండ్ని అడ్డం తీస్తే, నా స్ట్రెస్ని, ఎమోషన్స్ని అడ్డం తీస్తే నేను ఏదైనా సాధించగలను. నా ఇన్నర్ చైల్డ్ నాకేమైనా తెచ్చిపెట్టగలదు. దానికి నేను నేర్పిస్తున్నా, నేను ఏదైనా చేయగలనని ధైర్యాన్ని ఇస్తున్నా. దానికి ధైర్యం వస్తే చాలు, నాకు అన్నీ తెచ్చిపెడుతుంది. I'm so happy right now. నాకు తెలియకుండానే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. ఏమైనా చేయగలను ఇప్పుడు నేను, ఏమైనా చేయగలను ఇప్పుడు నేను. నేను చాలా హ్యాపీగా బ్రీదింగ్ చేయగలుగుతున్నాను. I'm powerful. నేను చాలా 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 పవర్ఫుల్గా ఉన్నాను. Thank you, thank you universe, thank you నా సబ్ కాన్షియస్ మైండ్. నా బాడీ చాలా స్పేషియస్గా అనిపిస్తుంది. నేను హ్యాపీ ఫీల్ అయితే చాలు, థింగ్స్ వచ్చేస్తాయి. నాకు అర్థమైంది. నేను ఇప్పుడు చాలా లైట్ ఫీల్ అవుతున్నాను. ఈరోజే గుడ్ న్యూస్ వినబోతున్నాను, మిరకల్స్ చూడబోతున్నాను. నేను ఏదైనా చేయగలను, ఎందుకంటే నేను స్పిరిట్ భూమి మీద ఎక్స్పీరియన్స్కి వచ్చాను. అన్నీ లవ్ తోటే, హార్ట్తోనే క్రియేట్ చేయగలను. వరీ లేకుండా హార్ట్లో ఉంటే చాలు, నేను క్రియేట్ చేస్తానని నాకు తెలిసిపోయింది.
నేను ఇప్పుడు హార్ట్లోనే ఉంటున్నాను. ఇవాళ నుంచి నేను హార్ట్లోనే ఉంటాను. జాయ్గా నవ్వుతూ ఉంటాను. నవ్వుతూ హ్యాపీగా ఉంటేనే అన్ని పనులు జరుగుతాయని అర్థమైంది. నేను అలాగే ఉంటాను. I'm happy, very very happy. I'm sorry, please forgive me. Thank you, I love you. Feeling lighter. చాలా హ్యాపీగా ఉన్నాను, జాయ్ఫుల్గా ఉన్నాను, ఏదైనా చేయగలను కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఎందుకంటే నేను ఎవరినో నాకు తెలిసింది. Thank you. Feeling better, mind, body, soul feeling lighter. Thank you. Take a long breath. ఇలా మొత్తం షేక్ చేయండి బాడీని. కళ్ళు మూసుకోండి. మీ బాబు, మీ పాప సక్సెస్గా జరుగుతున్నట్టుగా ఇమాజిన్ చేయండి. Thank you universe, నా బాబు సక్సెస్ వచ్చేసింది, లేకపోతే నా పాప సక్సెస్ వచ్చేసింది. అంతే my dear friends, that's all. మీరు చేయాల్సింది ప్రతిరోజు ఫోటో పెట్టుకుని ఇలా చేయండి. చూడండి వాళ్ళు ఎంత బాగా సక్సెస్ అవుతారు. ఎవ్రీథింగ్ is feeling హార్ట్లో ఉంటే చాలు, వాళ్ళ డిజైర్ ఈజీగా అయిపోతుంది. థింగ్స్ అన్నీ లైన్ అప్ అవుతాయి. Yes my dear friends, I'm sorry, please forgive me. Thank you, I love you.